Hello friends, welcome to ELIP property. Friends, మన నియోపోలిస్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న మోకిలా దగ్గర మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక GATED COMMUNITY villa ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మనకు సేల్కి వచ్చిన విల్లా ప్రాజెక్టు మన HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేశారండి. 14 acres land ఏరియాలో మనకు 133 విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ మనకి విల్లా కమ్యూనిటీలో మనకు 133 విల్లాస్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ అనేది బ్రాండ్ న్యూ అండి. మనకి ఇమీడియట్గా మనకి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. విల్లా యొక్క ల్యాండ్ ఏరియా లేదా ప్లాట్ ఏరియా వచ్చేసి 300 స్క్వేర్ యార్డ్స్ అండి, 300 గజాలు. And total built area 2600 square feet అండి, 2600 స్క్వేర్ ఫీట్. గ్రౌండ్ లెవెల్లో మనకు parking space, lawn area, utility space అనేది అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇన్సైడ్ మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది, కిచెన్ అండ్ మనకి పౌడర్ రూమ్ లేదా guest washroom, guest bedroom with attached washroom అనేది అవైలబుల్ ఉంది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో. ఇది కిచెన్ నుంచి మనకు యూటిలిటీ స్పేస్ వెళ్ళడానికి డోర్ యాక్సెస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి చూడండి, కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్లో మీకు లివింగ్ ఏరియా, పూజా గది, కిచెన్, డైనింగ్ స్పేస్ ఇంతసేపు కవర్ చేశాను. ఇది బ్యాక్ సైడ్ మనకి ఏదైతే చూడండి బాల్కనీ స్పేస్ లేదా లాన్ ఏరియాకి యాక్సెస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. గార్డెన్ లాంటిది ఏమైనా డెవలప్ చేసుకోవాలి గ్రీనరీ డెవలప్మెంట్ కోసం అని స్పేస్ అనేది ఈ బ్యాక్ సైడ్ ఈ విధంగా కాంపౌండ్ వాల్ చుట్టూ ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా కన్స్ట్రక్షన్కి కాంపౌండ్ వాల్కి మధ్య 3 సైడ్స్ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది natural ventilation light villa inside 100% area అనేది కవర్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఇది బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అవైలబుల్ ఉంది. అండ్ మన గ్రౌండ్ లెవెల్లో ఒక పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి.
చూడండి, మనకి స్టేర్స్ కింద ఇది కామన్ వాష్రూమ్. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మనకి ఇంటర్నల్గా ఎవరికైతే ఎలివేటర్ ఫెసిలిటీ నీడ్ ఉన్న వాళ్ళకి ఆ స్పేస్ ప్రొవిజన్ అయితే ఉందండి. మనకి విల్లా ఇన్సైడ్ ఎలివేటర్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో చూడండి, కామన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చాలా విండోస్ ప్రొవైడ్ చేశారు, న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది ఇన్సైడ్ కవర్ అవ్వడానికి. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఇది సిట్అవుట్ బాల్కనీ, ఆల్మోస్ట్ మనకు టెర్రస్ బాల్కనీ, ఓపెన్ బాల్కనీ అండి. విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది, పార్కింగ్ స్పేస్ని కవర్ చేస్తుంది. అండ్ ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్గా ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, గ్రీనరీ అనేది చాలా బాగా డెవలప్ చేశారు. కమ్యూనిటీ మంచి పీస్ఫుల్ లొకేషన్లో కూడా ఉంటుందండి, లొకేట్ అయ్యి ఉంది. రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే IT కారిడార్కి ఒక 10 to 15 kilometers distance లేదా ఒక 20 మినిట్స్ ట్రావెలింగ్ టైంలో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో పీస్ఫుల్ లొకాలిటీలో స్టే చేయాలి అండ్ ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ వాల్యూ వచ్చేటట్టు మనకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మీకు ఇంతసేపు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేశాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఈ సిట్అవుట్ బాల్కనీ నుంచి మనకు టెర్రస్కి యాక్సెస్ ఇచ్చారు. ఇది back side lawn area. And ఇందులో మనకు 100% ఆక్యుపెన్సీ అనేది జరిగిందండి. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మిగతా విల్లాస్లో ఆల్రెడీ ఓనర్స్ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ బ్రాండ్ న్యూ విల్లా అండి. ఇది కంప్లీట్గా మనకు విల్లా టెర్రస్ ఏరియాకి వచ్చామండి. ఇదంతా టెర్రస్ ఏరియా. మీకు డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. Thank you so much for supporting us.